కోసికారం పెడతాడు మావాడు.
ఏం చేస్తున్నా నేను చేస్తా, నువ్వు ఇండియాకు రావంటారు రే తమ్ముడు, నువ్వు రారా. నాన్ వేసు నీకు నాకు యుద్ధం స్టార్టు. ఏమ్రా మా అయ్యగారిని ఏమన్నావు నువ్వు? ఒట్టలకు వస్తావా? నీ కొట్టులు ఉంటే చూసుకో బిడ్డ, నీకు నీ గురించి కోటి కళ్ళతో వేడి చేస్తున్నా హైదరాబాద్ తెలంగాణ కొడుకుండ్రా బిడ్డ, నువ్వు రారా.
అంటే అతను అంటున్నాడు కదా ఒకటి, అతను ఆల్రెడీ అంటుండే ఏదైతే బెట్టింగ్ యాప్లు ఆపాను, ఇవన్నీ మంచి పనులు, ఎంతో మంది దుబాయ్లో ఇరుక్కుపోతే ఆంధ్ర పంపించాను, ఇవన్నీ చేశాను, కానీ ఇవన్నీ గురించి కాకుండా ఓన్లీ కావాలని వాళ్ళు సెలబ్రిటీలు అవటం కోసమే నా గురించి మాట్లాడుతున్నారు అంటుండు.
అరే సాలే, బెట్టింగ్ యాప్లు ఆపింది నువ్వు కాదురా, నా తెలంగాణ పోలీసు వాళ్ళు, నా ఆంధ్ర పోలీసు వాళ్ళు. ఆయన పొలిటికల్ నువ్వు ఆపినవారా? ఏదో నీ ఫేమ్ గురించి, నీ న్యూస్ గురించి నీకు డబ్బులు రావాలని ఆ రోజున నువ్వు బయటకు వచ్చినవురా సాలే.
అంటే ఒక నలభై లక్షల వరకు పంచాను డబ్బులు కూడా అని చెప్పేసి చెప్తున్నాడు.
నువ్వారా గేమ్లు ఆపింది? లేలే, అరే నీ అన్ని ఫేకురా. నువ్వు న్యూస్ ఐఫోన్ ఎవరికి పంచినావు? నువ్వు నలభై నలభై లక్షలకు ప్రూఫ్స్ పెట్టరా, నీ వీడియోలో పెట్టరా. ఉన్నాయారా నిజాలు? నేను ఇస్తా లక్ష రూపాయలు కృష్ణకాంత్ వారి కాడ పబ్లిక్ పై నేను ఇస్తా ఫేక్ నోట్లు ఇచ్చిన వారను సిగ్గు శరంలో అర నీకు ఇజ్జతున్న అర నీకు. నా సనాతన ధర్మంలో నువ్వు పుట్టి, నా భారతదేశంలో పుట్టి కొడక ఈ రోజున నా భారతదేశం నిజమైన మాట్లాడంటావారా? నువ్వు రారా, నీకు నాకు యుద్ధం ఉన్నదిరా, చూసుకుంటా మీగా నువ్వా నేనా? నేను కోటి కళ్ళతో వేడి చేస్తున్నాను, దొరుకుతలేవురా రే. నా నువ్వు నాకు దొరుకుతలేవురా, నాకు మెంటల్ వేస్తుందిరా. నా పోలీసు వాళ్ళని బదిలన్నా, నా సీఎం రేవంత్ రెడ్డిని బదిలన్నా, నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బదిలన్నారా. నీ గురించి వెయిటింగ్ రా. ఆంధ్రలో యువకులు వెయిటింగ్, తెలంగాణలో మహిళలు వెయిటింగ్ రా. నా సనాతన ధర్మాన్ని కించపరుస్తావా? నీకు పెళ్ళైతే నీ బిడ్డను మా వాళ్ళు రేపు చేస్తారా కొడుక? నీ అవ్వని చేస్తలేరు, నీ నీ అయ్యని చేస్తలేరు, నీ అయ్యన వదులుతారు, నీ అవ్వని వదులుతారు. మరి నీ అవ్వని మానభంగం చేస్తలేరు, రేపు చేస్తలేరు కొడక. నీ అవ్వ ఇన్ని ఉన్నదా తెలంగాణలో కొడక? నీ అవ్వ ఏమైపోతలే మరి? నా భారతీయులు అంటావారా నువ్వు? ఏమన్నా నా కొడుకు వాడు? ఒరే నాకు కొంచెం కోపానికి నువ్వు రారా, నువ్వు రొత్తలేవురా నా దేశం దేశం రానంటావు నువ్వు. నేను పోతుంటే నాకు పాస్పోర్ట్ లేదు, డబ్బులు లేవు, నీ గురించి వేడి చేస్తున్నా, డబ్బులు రెడీ చేస్తున్నా. మా ఎకరం భూమి అమ్ముతానా, ఎకరం భూమి అమ్మ ఎకరం భూమి అమ్మితే కోటి రూపాయలు రే కొడుక. నా భూమి కొంటలేడు ఎవడు? సీఎం ఇక్కడ మా మా రేవంత్ రెడ్డి గారు భూమి ధరలు పెంచలేదురా, ఇంకో రెండు నెలలు పెంచుతారట. నా రెండు ఎకరాలు అమ్మంగా రెండు కోట్లు వస్తాయి. పాస్పోర్ట్ వేసి కొడక నేను
ఎక్కడున్నారని వెళ్తావు ఎలా ఎలా?
ఎల్లు తెట్ల చేసిన ఎల్లుతా. నా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని బతిలాడి, నా రేవంత్ రెడ్డి గారిని బతిలాడి వాడిని నా అయ్యా ముడ్డ పుట్టలేదు సాలే.
అన్నా అన్నా పెద్దనా, ఇట్లా మాట్లాడిన వాళ్ళని వినాయకుడు క్షమించడు, నన్ను తిడతే అని అంటున్నాడు అన్నాడు.
ఓరే ఊరు ఊరు నీ అమ్మ చేపలు పెడతావా?
ఏమంటావు నువ్వు?
మా భారతీయుల మీద చేపలు పెడతావు నువ్వు? భారతీయుల మీద పెట్టరా. అరే భార్య ఉన్న పిల్లలు ఇద్దరు పిల్లలు పెట్టిన చేపలు ఇంకా సావాలందరూ కొడక. మొన్న ఒక వీడియో పెట్టిన కొడక, నీ సావాల మరి బతక ఉన్నా శాపమా? నా హిందూ సంప్రదాయాన్ని శాపిస్తావారా? మా పైన శివుడున్నారు రే, ఏమైతే అనుకుంటారో మాకు మూడు ముచ్చట్ల కొడక, నువ్వు రాయిగా. ఇక నీకు నాకు యుద్ధం. ఒరే గీ ఇంకెనకడమైండారు ముసలిమైండారా నీ సాలే, ముసలిమైండారా నీది? ఏమన్నా నువ్వు శాపం పెడతావా? మరి ఎవరికి ఏం కాలమా? భారతీయులకు ఎవరు చచ్చి నేను చచ్చిపోలే, నేను బతికే ఉన్నా, ఇంకా నాకు ప్రాణం ఉన్నది, నాకు శాపాన్ని పెట్టు, శాపాన్ని పెట్టు నాకు నువ్వు.
పెట్టు అంటున్నా కొడకా, నేను వదిలా, నీకు నాకు యుద్ధం రెడీరా. నీ గురించి రెండు ఎకరాలు అమ్ముకుంటానా, నా పిల్లలకు భూమి లేకుండా ఏం కాదు కొడక, నా భూమి అమ్ముకొని వచ్చి మరో క్షణము నా భారతీయుల పరువు నిలబెట్టవైతే నేనేరా చూసుకున్నాం సవాల్.
అట్లాగేనా సుబ్రహ్మణ్యం స్వామి ఆయన కలలోకి వచ్చేలా చేయమన్నాడు అని చెబుతున్నాడు మళ్ళీ చివరికి. అది ఎంత మటుకు నిజం అంటావు?
ఆ తప్పు వీడు ఫేక్ అన్న, వీడు ఓ ఫేక్ సాలగాడు వీడు, మీకు అర్థం కాలే. వాళ్ళు మీరు సపోర్ట్ చేస్తారు ప్రజలు. సిగ్గున్నదా ఇండియా ప్రజలకు? సిగ్గున్నదా? ఇజ్జత్ శరాలు తెచ్చుకోవాలి ఇండియా ప్రజలు అందరూ. వాడిని సపోర్ట్ చేస్తారు, వాడి వీడియోలు చూస్తారు. ఆయన జర్నలిస్ట్ అన్న మీరు ఏం చేస్తారు అన్నారు? మీరు మీరు ఏం చేస్తున్నారు? కొడుకుని ఇంకా పిలవక ఇండియాకు రమ్మనేలా కొడుకు తొక్కాలే. మన భారతీయుల పరువు మనం చూపెట్టుకోవాలి. సిగ్గులేవు ఈ ప్రజలకు. మన జర్నలిస్టులకు ఇజ్జత్ ఉన్నది. మన జర్నలిస్టులకు ఏం చేస్తున్నారు మీరు? జర్నలిస్ట్ అన్నగారు ఏం చేస్తున్నారు? తీన్మార్ మల్లన్న ఏం చేస్తున్నావు? సుమన్ టీవీ టీవీలో ఏంటి ఏం చేస్తున్నారు మీరు? కొడుకుని పిలిపియాలి, తక్షణం శిక్షించాలి వాడిని. మీరు సపోర్ట్ చేస్తున్నారు మీ న్యూస్ గురించి. అది కదా మీకు న్యూస్ గురించి T V nine, N T V, T V five మీకు న్యూస్ గురించి వాడిని సపోర్ట్ చేస్తున్నారు. సిగ్గులు ఉండాలి జర్నలిస్టులకు.
సరే
తక్షణం పిలవాలి కొడుకును. ఏం సార్ మన తెలంగాణ ఆ మొగోడు పోలీసు పేరుండే కాదు మర్చిపోయినా. సజ్జనార్ సార్ ఏం చేస్తున్నారు మీరు? ఏమో రేపులు చేయగానే కాల్సుడు కాదు. ఇన్ని మన హిందీ మన ఇండియాన్ని మన సన ధర్మాన్ని కొడుకు బ్యాడ్గా మాట్లాడతాడు. ఇక్కడ రేపులు చేయగానే మన బంధాలు చేయగానే కాల్సుడు కాదు. మన మొగతనం తెలంగాణలో ఆంధ్రలో మనం కొడుకును భారతదేశం పిలవండి. మర్డర్ కేసు వానిమేసాయి, నీకు దమ్ము ధైర్యం ఉంటాయి, లేదా నామేసాయి, నేను నీతో పోరాడతాను నామేసాయి. సత్యనారాయణ సార్ ఏం చేస్తున్నావు? ఇంకా బయటికి రా, నేను రావాలా మరి గన్ను పట్టుకొని. నెక్స్ట్ అన్నలపై గన్ను పట్టుకొచ్చి అన్నలపై గన్ను పట్టుకొచ్చి నిన్ను వరి లేపుతా. నాకు కోపం వచ్చింది సత్యనారాయణ సార్ కొడుకును తక్షణం పిలువు హైదరాబాద్కు. చూసుకున్నా ఖబర్దార్ జై హింద్ అంతే.
okay
ఏయ్ వదలరా మిమ్మల్ని నేను చెప్
okay okay sir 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 ఇంకొక క్వశ్చన్ ఇంకొక క్వశ్చన్ అట్లాగే గరికపాటి వారి మీద కూడా బాగా వాగాడు, మరి ఆయన కూడా స్పందించట్లేదు. ఆయన వచ్చి కేసు పెట్టచ్చు కదా అని అంటున్నారు, ఎందుకు స్పందించట్లేదు ఆయన?
తప్పు మాట్లాడుతున్నా బిడ్డ. గట్టిగా బారి గారు సార్ గారు ఉన్నారా?
అవును
మన అయ్యగారు నాకే అయ్యగారే నాకు శివునికి సమా సమాధానము శివుడనే నాకు ఆయన స్పందించొద్దు. మనం కాపాడాలి ఆయనను, మన సిగ్గు తెచ్చుకోవాలి, మనకు సిగ్గు రావాలి.
అంతే అంటావు.
అంత పెద్ద మనిషిని అంటే మీరు ఏం చేస్తున్నారు ప్రజలు? ఏం బిక్తారు ఇంట్లో నుండి కాపురం చేస్తారు పిల్లలతోని పిల్లలతోని. ఛీ మీ బతుకులు చెడా రా బయటికి రాలి ప్రజలు. కొడుకును తక్షణమే నాయన వేసి కానీ ఇండియాకి పిలిచి జై హింద్, జై భారతదేశం. సనాతన ధర్మానికి పుట్టినరా బిడ్డ తెలుగు యువకుని.
జై.